యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనము. నీ దేవుడునైన యెహోవానగు నేను భయపడమకు, నీకు సహాయం చేసేదనని చెప్పుచూ నీ కుడి చెయ్యి పట్టుకొనుచున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవాతి దేవుడు తన మాటల ద్వారా మనకు తెలియపరుస్తున్న అద్భుతమైనటువంటి విషయాలు ఆయన అంటున్నాడు. నీ దేవుడునైనటువంటి యెహోవానగు నేను, నీ దేవుడునైనటువంటి యెహోవానగు నేను అనేటువంటి మాటకు అర్థము, నేను ఉన్నవాడును అనువాడును, నిరంతరము స్తుతించబడుతున్న వాడుని, కోటాని కోట్ల దేవదూతలతో పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానముల ద్వారా స్తుతించబడుతున్న దేవుడిని, ఈ ప్రపంచవ్యాప్తంగా ఆరాధించబడుతున్న దేవుడిని, ఈ సృష్టిని కలగజేసినటువంటి దేవుడిని, ఇదిగో నా స్వహస్తాలతో నిన్ను నిర్మించుకున్నటువంటి దేవుడిని, నేను నీతో చెప్పుతున్నటువంటి మాట, నీవు భయపడమకు, నీవు దిగులు పడమకు, నీవు అధైర్యపడమాకు. నీ స్థితిగతుల్లో, నీ పరిస్థితుల్లో, నువ్వు చేస్తున్న పనుల్లో, నువ్వు ఉంటున్నటువంటి తీరును బట్టి నీకు తోడుండే దేవుడను, సహాయం చేసే దేవుడను, నీ చెయ్యి పట్టుకొని నడిచేటువంటి దేవుడను, నీవు భయపడకు అనేటువంటి మాట దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఎందుకు దేవుడు నీవు భయపడకము అనేటువంటి మాట అంటున్నాడంటే, ఈరోజు చాలామంది ప్రజలు వారికి ఉన్నటువంటి బలహీనతలను బట్టి అయితేనేమి, ఆర్థికమైనటువంటి ఇబ్బందులను బట్టి అయితేనేమి, వారికి ఉన్నటువంటి కుటుంబ సమస్యలను బట్టి అయితేనేమి, వారికి ఉన్నటువంటి అనేకమైనటువంటి శోధనలను బట్టి అయితేనేమి, వారికి ఉన్నటువంటి అనేకమైనటువంటి నష్టాలను బట్టి అయితేనేమి వారు భయపడుతున్నారు, వారు దిగులు చెందుతున్నారు, వారు అధైర్యపడుతున్నారు. కనుక వారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు భయపడమాకు, నీకు నేను తోడుండేటువంటి దేవుణ్ణి, నేను నీకు సహాయం చేసే దేవుడిని, నీ చెయ్యి పట్టుకొని నడిచేటువంటి దేవుణ్ణి, నేను నిజమైన దేవుణ్ణి, నేను ఉన్నవాడును అనువాడును, నేను సమస్తమును సాధ్యపరిచిన దేవుడిని, సమస్తమును కలగజేసిన దేవుడిని, నాకంటూ అసాధ్యమైందంటూ ఏమీ లేదు అని ఒక మనిషికి దేవాతి దేవుడు భరోసా ఇస్తా ఉన్నాడు, ధైర్యపరుస్తా ఉన్నాడు, చెప్పుతా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, కనుక జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు నిజమైనటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉన్నప్పుడు మన స్థితిగతుల్లో, మన పరిస్థితుల్లో ఎలా ఉన్నప్పుడు మనం అధైర్యపడొద్దు, మనం దిగులు చెందొద్దు.
మనం కృంగుదలలో ఉండొద్దు, మనం కృంగిపోవద్దు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. కనుక జ్ఞాపకం చేసుకోండి, నిజమైన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నీవు భయపడమాకు, నేను నీకు తోడుగా ఉంటాను, నీకు సహాయం చేస్తాను, నీ చెయ్యి పట్టుకొని నడుస్తాను అనేటువంటి మాట దేవాతి దేవుడైనటువంటి ఆ కృప కలిగిన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మనుషులముగా ఉన్నటువంటి మనము ఏ విషయములోనూ అధైర్యపడొద్దు, మనం ధైర్యముగా ఉండాలి. మన పక్షమున వ్యాజ్యమాడే దేవుడు, మన పక్షమున యుద్ధము చేసే దేవుడు, మన అవసరతలు తీర్చగలిగే దేవుడు, నిత్యము మనతో ఉండగలిగే దేవుడు మనతో ఉన్నాడు ఆయన. కనుక ప్రియులారా, మనం అధైర్యపడొద్దు. మన దేవుడైనటువంటి, మన రక్షకుడైనటువంటి, కృపగలిగినటువంటి ఆ దేవాతి దేవుడు మనకి భరోసా ఇస్తా ఉన్నాడు. ఈ లోకములో ఏ మనుషులు కూడా నీకు ఆ మాటలు చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు, కానీ ఒకవేళ చెప్పి కూడా చేయలేక ఉండొచ్చు, కానీ ఆ నిజమైన దేవుడు మనతో మాట్లాడుతూ ఆ మాటలన్నిటినీ ఆ యొక్క నెరవేర్పులోనికి తీసుకొచ్చేటువంటి నెరవేర్చుకునేటువంటి దేవుడుగా ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆ నిజమైనటువంటి దేవుణ్ణి ఆరాధిస్తా ఉన్నప్పుడు ఆయన అంటా ఉన్నాడు, నీ దేవుణ్ణి నేను, ఇదిగో నీ జీవితంలో నువ్వు భయంతో ఉంటే నీకు ధైర్యాన్ని ఇస్తాను, భయపడమాకు. ఇదిగో నీకు ఇంతవరకు ఎవరు సహాయం చేయలేదా, నేను సహాయం చేసే దేవుడిగా ఉన్నాను. నీ అనుకు ఉన్న వాళ్ళు నిన్ను వదిలిపెట్టి ఉన్నారా? నీ అనుకున్నటువంటి వారు నీకు దూరం అయిపోయారా? ఇదిగో నేను నీ చెయ్యి పట్టుకొని నడిపిస్తాను అని వాగ్దానం చేస్తున్నటువంటి దేవుణ్ణి మనం గుర్తుంచుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్.